క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, సంఖ్యాకాండము ఆరో అధ్యాయము ఇరవై నాలుగవ వచనం చూసినట్లయితే, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడుతాడనమాట. ఈ యొక్క సమయంలో ఎంతోమంది ఈ యొక్క అనారోగ్యం గుండా, ఈ యొక్క శ్రమల గుండా, అదేవిధంగా అపాయాల గుండా, అదేవిధంగా అగ్ని వంటి శ్రమలు, ఈ యొక్క జీవితం ఎందుకని కృంగిపోతుంటున్నారనమాట. నేను చదివిన చదువుకు ఉనక ఉన్నతమైన స్థానంలో ఉండాలి, నేను ఉండలేక నేను వెళ్ళలేకపోయాను, ఆ యొక్క ఎగ్జామ్లో నేను పాస్ అవ్వలేకపోయి ఉన్నాను, ఆ యొక్క పని నాకు దొరకలేకపోయినది, ఈ యొక్క కుటుంబం చూస్తే ఎక్కడికో వెళ్ళాల్సిన కుటుంబము, మా యొక్క కుటుంబం ఇక్కడే ఉంటున్నది. ఒక్కొక్కరు అబద్ధాలు చెప్తూ, మోసాలు చెప్తూ, అక్రమాలు చేస్తూ ఎక్కడెక్కడో ఉన్నతమైన స్థానంలో ఉంటున్నారు. నా స్థితి ఏమి ఇక్కడే ఉంటున్నదని ఎంతోమంది కృంగిపోతుంటున్నారన్నమాట. అటువంటి వారికి దేవుడు సూటిగా మాట్లాడుచున్నాడు అనమాట. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక అని చెప్తున్నాడు అనమాట. ఎంతోమంది ఆ యొక్క డిప్రెషన్ గుండా ఒక్కొక్కరు చూసినట్లయితే సినిమా ఇండస్ట్రీలోను, అదేవిధంగా ఒక ధనవంతులు కానీ, గొప్ప గొప్ప దేశాలను రాష్ట్రాలను పరిపాలించినటువంటి గొప్ప గొప్ప వ్యక్తులే డిప్రెషన్కి పడిపోయి, అదేవిధంగా ఆలోచనలు పడిపోయి వాళ్ళు మరణిస్తున్నారనమాట. అటువంటి వారి వలె కాకుండా మనము దేవుని పట్ల విశ్వాసము కలిగి, దేవుడు ఈ లోకంలో నన్ను ఉంచున్నాడు, ఒక ప్రణాళిక కలిగి ఉంచున్నాడు, ఒక ఆయన పని చేయడానికి నన్ను ఉంచున్నాడని ఎప్పుడైతే నువ్వు విశ్వసి విశ్వసించి జీవిస్తావో అప్పుడు దేవుడు నిన్ను ఉన్నతమైన స్థానంలో ఉంచి నిన్ను ఆశీర్వదించి అదేవిధంగా నిన్ను ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడి ఉన్నాడని మనస్ఫూర్తిగా నమ్ముచూ విశ్వసిస్తున్నాను. అదేవిధంగా కళ్ళు మూసుకున్నట్టయితే ఒక చిన్న ప్రార్థన చేసుకున్నాను. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, మీరే మాతో సూటిగా మాట్లాడిన మాటలను బట్టి మీకు స్తోత్రములు. మాతోను ప్రతి ఒక్క వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరితోనూ మీరు మాట్లాడి ఉన్నారు. మనస్ఫూర్తిగా నమ్ముచూ విశ్వసిస్తూ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఇక వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో గాడ్ బ్లెస్ you.